INQUILAB T V prime time news కి స్వాగతం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్ లీ ప్యాలెస్లో మహిళా దినోత్సవ వేడుకలు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలకు భారీ ఎత్తున తరలివచ్చిన మహిళా మణులు, నియోజకవర్గ పరిధిలో సేవలందిస్తున్న అంగన్వాడీ, ఆశా వర్కర్లు, ఆర్పీలకు, నియోజకవర్గంలోని మహిళా కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు ఘన సన్మానం చేసిన ఎమ్మెల్యే శ్రీగణేష్ మహిళా మణులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేసిన అనంతరం ఎమ్మెల్యే శ్రీగణేష్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సోదరిమణులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ కేవలం మహిళా దినోత్సవం రోజునే కాకుండా ప్రతి నిత్యం మహిళలను గౌరవించుకుంటేనే మన సమాజానికి మేలని, మహిళ బాగుంటేనే కుటుంబం గానీ, రాష్ట్రం గానీ, దేశం గానీ సుభిక్షంగా ఉంటుందని, మహిళా సాధికారతే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. మహిళల చేతనే అదే ఆర్టీసీ సంస్థకు బస్సులను అద్దెకు ఇచ్చే స్థాయికి తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ప్రతి మహిళ విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో అగ్రభాగాన ఉంటేనే ఆర్థికంగా ఆ కుటుంబాలు సస్యశ్యామలంగా ఉంటాయని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సంక్షేమ పథకాన్ని మహిళల పేరు మీదనే ప్రారంభించేలా చేస్తుందని, కేవలం ప్రభుత్వ సంక్షేమ పథకాల మీదనే ఆధారపడకుండా వారి కాళ్ల మీద వారు నిలబడి కుటుంబాలను అభివృద్ధిలోకి తీసుకురావడానికి మహిళలను పారిశ్రామికవేత్తలకు తీర్చిదిద్ది వారిని ఉన్నతంగా నిలబెట్టాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, రాష్ట్రంలోని ప్రతి మహిళను కోటీశ్వరురాలిగా చేయాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఈ మహిళా దినోత్సవ వేడుకల్లో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.